ఓం గణేశాయ నమః. ప్రేక్షకులకి నమస్కారం. వినాయకుడి గురించి ఒక అమ్మగారు చెప్పారు, ఫలానా ఫలానా క్వాలిఫికేషన్స్ ఉంటేనే వినాయకుడిని కొనాలని. వినాయకుడు వచ్చేసి ప్రథమ పూజ్యుడు. అందరి దేవతలకు పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అది దేవతలు ఆయనకిచ్చిన వరం. కాబట్టి వినాయకుడిని ఏ రూపంలో అయినా కొనవచ్చు, ఏ రూపంగా తయారైనా చేయొచ్చు. ఇంట్లో మనం పూజలప్పుడు వినాయకుడిని పసుపుతో వినాయకుడిని చేస్తాం. అలా అని చెప్పి పసుపు వినాయకుడు పనికిరాడని చెప్పలేదు కదా. వినాయకుడికి అన్ని రూపాల్లో సరిపోయి ఏ దేవతలకి ఆ ఏ దేవతలకి ఆ అవకాశం లేదు రకరకాలుగా చేసే అవకాశం. ఓన్లీ వినాయకుడికే ఈ అవకాశం ఉంది. అమ్మగారు చెప్పింది తప్పని నేను అంటలా. వినాయకుడిని అనేక రకాలుగా చూడాలని ప్ర ప్రజలు కోరుకుంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చిన రూపంలో చూసుకుని కొనుక్కుంటారు. పూజ ఏదైనా ఒకటి మనసుతో చేయాలి. చిన్న వినాయకుడు పసుపు పసుపు ముద్దతో చేసుకున్నా పర్లేదు, మనస్ఫూర్తిగా చేయాలి. అంతే తప్పనిచ్చి ఏ రూపంలో ఉంటే ఫలితం దక్కుతుంది, ఏ రూపంలో ఉంటే ఫలితం దక్కదు అని ఏ దా పురాణాల్లో రాసిలేదు. అందుకని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కొనుక్కోనివ్వండి. పూజ చేసేటప్పుడు మాత్రం మనస్ఫూర్తిగా చేసిన పావు గంట అరగంట అయినా శ్రద్ధ, భక్తి శ్రద్ధలతో చేయండి. నేను కోరుకునేది అదే. ఇట్లు మీ బీఆర్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.